శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారములు. ఈ యొక్క జూన్ మాసంలో జ్యేష్ఠ మాసం యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి? ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో మనకు అరుదైనటువంటి అనేకమైనటువంటి జయంతోత్సవాలు కూడా ఉన్నాయి. అలానే నిర్జల ఏకాదశి ప్రత్యేకంగా చెప్పవలసిందిగా, అలాగే ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో కొన్ని కొన్ని రహస్యములు కూడా ఉన్నాయి. అది దశమహావిద్యలకు సంబంధించినటువంటి జయంతోత్సవాలు, అలానే పౌర్ణిమ, ఏకాదశి, సంకష్టహర చతుర్థి, యోగములు కొన్ని ఉన్నాయి. ఇటువంటి విశేషమైనటువంటివి ఈ జ్యేష్ఠ మాసంలో కూడా మనకు కనబడుతున్నాయి. ఈ జ్యేష్ఠ మాసంలో మనము ప్రత్యేకంగా ఏ దేవతను ఆరాధన చేయాలి, ఏ దేవుణ్ణి పూజించాలి అనుకున్నట్లయితే ముఖ్యంగా విష్ణుమూర్తి యొక్క అవతారాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆరాధన చేయాలి. అట్లనే మనకు వట సావిత్రి వ్రతం అనేటువంటిది, ఏరువాక పౌర్ణిమ, ఇలా రకరకాలైనటువంటి శుభాది కార్యక్రమాలు ఎక్కువగా ఉన్నాయి. అలా త్రివిక్రముని యొక్క ఉద్భవము, బలిచక్రవర్తి యొక్క విశేషమైనటువంటి భాగవతంలో చెప్పబడినటువంటి బలిచక్రవర్తి ఇచ్చేటువంటి భూదానము, ఇవన్నీ కూడా మనకు ఇటువంటి మహత్తరమైనటువంటి జ్యేష్ఠమాసంలో ఉన్నాయి. కాబట్టి ఈ జ్యేష్ఠమాసంలో అందరూ కూడా దేవీ దేవతారాధన చేసుకొని తన అనుగుణంగా స్వామి దేవీ దేవతానుగ్రహం కలిగి ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందాలని ఆశిస్తున్నాము. వృశ్చిక రాశి వారికి జ్యేష్ఠమాసము జూన్ మాసం ఏ విధంగా ఉంది వృశ్చిక రాశి వారికి అంటే ముఖ్యంగా వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 4 పాదాలు, అట్లాగే ఈ యొక్క జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు వృశ్చిక రాశివి. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చతుర్థమందు రాహు, పంచమందు శని, షష్టమందు శుక్రుడు, సప్తమందు బుధుడు, రవి, అట్లనే సప్తమందు అష్టమందు గురువు, బుధుడు, రవి, తదుపరి తర్వాత బుధుడు అష్టమ స్థానంలోంచి నవమస్థాన సంచారము, కుజకేతువులు దశమ స్థాన సంచార విధంగా గ్రహచారం ఉంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చూసినట్టయితే ముఖ్యంగా రవి వీరికి వృశ్చిక రాశి వారికి అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. బంధుమిత్రాదులతో అనవసరంగా విరోధాలు ఏర్పాటు చేసుకోవటము, శత్రువులతో భయంగా ఉండడము, కొంత ప్రమాదాలు, ఆర్థికమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది వృశ్చిక రాశి వారికి జూన్ మాసంలో. అట్లాగే ఈ జూన్ మాసంలో వీరికి బుధుడు సప్తమందు తర్వాత అష్టమందు సంచారం, అష్టమందు నవమ సంచారం చేస్తున్నాడు. కాబట్టి మానసికమైనటువంటి చింతనా భవన, బంధువుల వల్ల కొంత తాపము, హృదయంలో తెలియనటువంటి ఏదైనా మనస్సులో చాంచల్యం కొంత ఇబ్బందికరంగా ఉండడం, అంటే అనుకున్న కోరిక నెరవేరకపోవటం అనేటువంటిది కొంత ఇబ్బంది కలగజేయటము, కొన్ని విషయాల్లో విజయప్రాప్తి కూడా కలిగే అవకాశం. బుద్ధి కుశలతో ఆలోచిస్తే, అంటే లాజికల్ థింకింగ్ చేసుకుంటే కనుక మంచి ఫలితాలు ఉంటాయి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. అట్లానే 9వ స్థానంలో మీకు సంచారం చేస్తున్నటువంటి బుధుడు జూన్ చివరాంకంలో కొంత అలసత్వం ఆడటము, కొంత ప్రమాదకరంగా కొన్ని వివాదాలు చిక్కుకోవటం జరిగే అవకాశం ఉంటుంది వృశ్చిక రాశి వారు. అట్లాగే మీకు కుజుడు ఈ విధంగా ఉన్నాడు. ఏదంటే ఈ వృశ్చిక రాశి వారికి రాశ్యాధిపతి కుజుడు ఎక్కడ దశమ స్థానంలో ఉన్నాడు, 9వ స్థానంలో కుజ కేతులతో. కాబట్టి ఇది స్వల్పమైన లాభకారిగా ఉంటాడు. ఎప్పుడు తిరుగుండేటువంటి, అంటే కాలుగాలి పిల్లగా తిరుగుతుండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎక్కడా నిలకడగా వదిలి ఉండకపోవటం, ప్రతి పని ఒకటి రెండు సార్లు ఆలోచన చేసుకుంటూ వెళ్ళటం, ఆహారంలో కొంత వ్యతిరేకతలు ఏర్పడటం, ఎక్కడైనా కూడా ఒక క్షేత్రానికి వెళ్ళి ఒక పనికి మీద వెళ్ళే ఆ పనులు కాకపోవటం వల్ల చింత చికాకు వచ్చే అవకాశం ఉంటుంది ఈ యొక్క కుజుడి వల్ల. అట్లానే యంత్రాలతో సహజీవనం చేసేటువంటి కార్మికులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అగ్ని ప్రమాదాలకు గాయాలు జరిగే అవకాశం ఉంటుంది వృశ్చిక రాశి వారికి. కొంతమంది మీరు మీ యొక్క ఇబ్బందికర వాతావరణం చూడాలని కొంతమంది మీ చుట్టుపక్కల ఉంటే మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. మిమ్మల్ని ఎట్లా పోట్లాడబెట్టాలా, ఏ విధంగా మిమ్మల్ని రెచ్చగొట్టాలా అనే విధానంగా కొంతమంది ఉంటారు. జాగ్రత్త ఉండడం వాటితో. అట్లనే కొంత అతిగా భోజనం చేయడం వల్ల కొంత అనారోగ్యం వచ్చే అవకాశం కూడా వృశ్చిక రాశి వారికి ఉంది. ఈ యొక్క శుక్రుడు మీకు 6వ స్థానంలో ఉన్నాడు. 6వ స్థానంలో ఉన్నట్లయితే సొంత వాళ్ళే అంటే జ్ఞాతులు అంటే దూర బంధువులతో కొంత కలహాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కుటుంబంలో సమస్యలు ఉంటాయి. అట్లనే కొంతవరకు మీ యొక్క భార్యాభర్తలుగా ఉండేటువంటి వారి మనస్పర్ధలు ఏర్పడటం, లేదా ప్రేమ కలాపాలు చేసేటువంటి వారికి కొంత బ్రేకప్స్ అనేవి ఉండటం, లేదా కొంత రహస్యమైనటువంటి వర్తనాలు చేసేటువంటి వారికి కొంత రహస్య వర్తనాలు కొంత తేడాలు జరిగి బయటపడటం నిజం. అలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది వృశ్చిక రాశి వారికి. ఈ యొక్క గురువు వీరికి అష్టమ స్థానంలో సంచారం చేస్తుండటం వల్ల కొంతవరకు గృహంలో కానీ భయం ఏర్పడటం, అలానే ఏదైనా అనూహ్య రీతిలో కొంతవరకు అగ్ని ప్రమాదాలు కానీ చోరల వల్ల కానీ ఇబ్బందులు కలగటము, అంటే అనూహ్య రీతిలో ఉన్నట్టుండి ఒక్కసారిగా ఏదైనా ఒక విస్ఫోటనలాగా ఒక వార్తను వినటం జరిగే అవకాశం ఉంటుంది వృశ్చిక రాశి వారు. ఈ విధంగా కొంతవరకు ఇబ్బందికరంగా ఉంటుంది. బుధుడు ఏ విధంగా ఉన్నాడయ్యా వీరికి అంటే మానసిక చింతనా భావన ఏర్పడటం, కొంత కడుపులో మంటగా ఉండటం, కొంతవరకు ఇబ్బంది చేకూరటం ఆరోగ్య విషయంలో. అలానే కొంతవరకు వీరికి సూర్యుడు అష్టమ స్థాన సంచారం చేస్తూ ఎక్కువ భయాందోళన ఏర్పడే అవకాశం ఉంటుంది. అంటే వృశ్చిక రాశి వారికి భయంతో కూడుకున్న జీవితాన్ని గడిపే అవకాశం ఉంటుంది జూన్ మాసంలో. జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎందుకంటే భూకంపం ఒక్కసారిగా ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుందంటే రాడర్ ద్వారా కనిపెడతాం. కానీ వృశ్చిక రాశి వారికి ఏంటంటే రహస్య వర్తనలు కొంతమంది ఉంటారు. నిజం నిప్పు లాంటిది ఎప్పుడైనా బయటపడచ్చు అని అంటారు. రాబోయే కాలం నిజం యొక్క తాలూకు కొన్ని అవశేషాలు బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆ తీగ పడితే దొంగంత కదిలినట్టుగా కొన్ని వ్యవహారాలు చేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో జాగ్రత్తగా మీ బ్రెయిన్ థింకింగ్, లాజికల్ థింకింగ్గా ఆలోచిస్తూ ముందరకెళ్ళటం అనేది మంచిది వృశ్చిక రాశి వారికి ఈ యొక్క మాసంలో. తర్వాత శని మీకు పంచమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. వృశ్చిక రాశి వారికి కొంత ప్రమాదాలు నీచ స్త్రీలతో అంటే అక్రమ సంబంధంగా ఉండేవారు కానీ లవ్ అఫేర్స్తో ఉండేటువంటి వారు వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంత శ్రమ అంటే మనసు చాంచల్యంగా ఉంటారు. ఎందుకంటే మనం చేస్తుంది ఏంటి, ఏ విధంగా ఉన్నాము, ఇప్పటివరకు చెప్పింది ఏదైతే ఉంటుందో కొంత వృశ్చిక రాశి వారు కొంత భయాందోళనలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి జూన్ మాసంలో. మొత్తం మీద వీళ్ళకి 90% బాగాలేదు చెప్పాలి, 10% బాగుంది. ఆ 10% కూడా ఏంటండి బాగుంది అంటే వీరికి ఆ 10% ఒక్క బుధుడు మాత్రమే. అది ఎంతవరకు అంటే ఒక్క 15 రోజులే బాగున్నాడు. మొత్తం నెల మీద ఒక్క 15 రోజులు బుధుడు ఒక్కడే బాగున్నాడు. అన్ని గ్రహాలు అవయోగంగానే ఉన్నాయి. కాబట్టి వృశ్చిక రాశి వారు శుభ్రంగా నవగ్రహ స్తోత్ర పాఠనం చేయటం, నవగ్రహ దేవాలయాలకు వెళ్ళటం, శుభ్రంగా ప్రదక్షిణాలు 27 ప్రదక్షిణాలు చేసుకోవటం, తోస్తే ఇంకా మీకు అవకాశం ఉంటే ప్రతి ఆదివారం రోజున నవగ్రహాలకి ధాన్యాలు దానం చేయటం, గోవుకి దానాగా పెట్టడం, ఇష్టదేవత ఆరాధన అంటే మీ ఇంటి కులదేవత ఏదో దేవుణ్ణి ఆరాధన చేసుకోవటం, లేదా ఒక మంత్రం ఏదైనా మీకు గురువుగారు ఇస్తే ఆ గురువు మంత్రాన్ని నిత్యం స్తోత్రంగా జపంగా చేసుకోవటం వల్ల సఫలీకృతం అవుతారు. ఈ అట్లాంటి అవరోధాల నుంచి కూడా బయటపడతారు. కాబట్టి ఇటువంటి ప్రక్రియలు చేయండి, ఇంకా మంచి ఫలితాలు కూడా పొందుతారు వృశ్చిక రాశి వారు. శ్రీమాత్రే నమః.